ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కల్పనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన నమ్మక ద్రోహానికి నిరసనగా తలపెట్టిన పాదయాత్ర విజయవాడలో బెంజ్ సెంటర్లో రేపు ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమాన్ని janasena అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీ మధు గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి శ్రీ రామకృష్ణ గారు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి పాల్గొంటారు. ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యే ఈ కార్యక్రమం బెంజి సెంటర్ నుంచి జాతీయ రహదారి మీదుగా రామవరప్పాడు రింగ్ రోడ్డు వరకు కొనసాగుతుంది. ఈ కార్యక్రమం మధ్యలో, మార్గ మధ్యలో ఈ నాయకులు ముగ్గురు మీడియాను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అదేవిధంగా కార్యక్రమం ముగిసిన తర్వాత కూడా మీడియా వారితో మాట్లాడతారు. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లడానికి janasena, సిపిఎం, సిపిఐ కార్యకర్తలు సన్నాహాలు చేస్తున్నారు. ఇది పూర్తిగా శాంతియుతంగా జరిగే కార్యక్రమం. జాతీయ రహదారి మీద పాదయాత్ర కారణంగా కొంత అసౌకర్యం కలగవచ్చు. అయినా ఇది ప్రజల అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర సంక్షేమం కోసం తలపెట్టిన కార్యక్రమం కాబట్టి ప్రజలంతా, తెలుగు ప్రజలంతా ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణ కూడా విభజన సమయంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. ఆ హామీలు కూడా ఇంతవరకు నెరవేరలేదు. అందుకు నిరసనగా తెలంగాణలో కూడా janasena కార్యకర్తలు, సిపిఎం, సిపిఐ కార్యకర్తలు అక్కడ జాతీయ రహదారులపై పాదయాత్ర చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో ఈ కార్యక్రమంలో ప్రజలంతా స్వచ్ఛందంగా, విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.